హుజురాబాద్ డివిజన్లో మొట్టమొదటిసారిగా ముఫ్తి కోర్సు పూర్తి చేసిన మహ్మద్ అమీర్ బాబా హుజురాబాద్ దారులు ఉలుమ్ మదర్సాలో మహ్మద్ అమీర్ బాబా సన్ ఆఫ్ మహ్మద్ ఇస్మాయిల్ మోమిన్పురా రెండు వేల పదిహేనులో హఫీజ్ ఖురాన్ కోర్సు పూర్తి చేయడం జరిగింది తరువాత రెండు వేల ఇరవై నాలుగు వరకు మదర్స్ అస్రఫుల్ ఉలుమ్ హైదరాబాద్లో ఆలిం కోర్సు పూర్తి చేయడం జరిగింది దాని తర్వాత దారులు ఉలుం హైదరాబాద్లో ముఫ్తీ కోర్సు పూర్తి చేయడం జరిగింది ఈ సందర్భంగా హైదరాబాద్ పట్టణంలో ఆదివారం రోజు దారులు ఉలుమ్ హైదరాబాద్ మదర్సాలో ముఫ్తీ షోయబుల్లా ఖాన్ సాబ్ బెంగళూరు కర్ణాటక వారి చేతుల మీదుగా ముఫ్తీ కోర్సు సర్టిఫికెట్ తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా హుజరాబాద్ జామే మస్జిద్ ఈద్గా మరియు కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ హుజురాబాద్ పట్టణం నుండి మొట్టమొదటిసారిగా ముఫ్తీ సర్టిఫికెట్ తీసుకున్న సందర్భంగా మహ్మద్ అమీర్ బాబాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో చిరునవ్వులతో ఉండాలని అల్లాకు దువా చేశానని మహ్మద్ ముజాహిద్ హుసేన్ అమీర్ బాబాను కోరారు ఈ కార్యక్రమంలో మౌలానా షేక్ నయీం హుస్సామీ నాజీం మదర్స్ దారుల్ ఉలుం హైదరాబాద్ ముఫ్తీ షాకీర్ ఖాస్మీ ఇమాం జామే మస్జిద్ హఫీజ్ మిర్జా ఇమ్రాన్ బేగ్ అధ్యక్షులు జమియతుల్ ఉల్మా హుజురాబాద్ జమ్మికుంట షేక్ ఫయాజ్ మైనార్టీ నాయకులు మోమినపుర హఫీజ్ ఖాలిల్ హఫీజ్ రౌఫ్ సలీం మహమ్మద్ మరియు తదితరులు వేలాది సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు दीनी मदरसे से जो अमीर बाबा जो बच्चा वहाँ से दीनी मदरसे में पढ़ के हैदराबाद के दीनी मदरसे आज मुफ्ती कोर्स कर लेके आज अलहमदिल्ला उन्होंने सर्टिफिकेट लिए अलहमदिल्ला हमारे पूरे मुसलमान थाया के लिए और हमारे हर एक परेशानियों के लिए जो भी हमारे परेशानियाँ हैं उसके लिए भी दुआमा दूबर के भी अमीर बाबा से भी काश किया के जब के है कि जबकि मैं हजराबाद जा मस्जिद और ईदगाह खबर से कमेटी के सदस्य से कि बहुत खुशी की बात है अलहद आज इतनी खुशी दिखी कि हमारे हदराबाद से आज हमार को भी मालूम हुआ कि किजराबाद में दीनी मदरसा बोलते सो क्या है आज ये दीनी मदरसे से आज क्या पढ़ के शाम और हासिल करें आज मुफ्ती कौर से अमीर बाबा इनशा हजराबाद को बीस तारीख के दिन आने वाले हैं इन शह पूरे मुसलमान भाया की तरफ से भी उनका भी देने के लिए भी अपन लोग सब तैयार रहना बल्कि आप लोगों से मैं खास कर रहा हूँ अल्लाह हाफिज़